ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సి నిర్వహించి దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది అభ్యర్థులకి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చి ఒక పారదర్శకంగా ఈ విధానాన్ని మన విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు నిర్వహించి సమర్థవంతంగా ఇవాళ మీరందరూ ఉద్యోగాల్లో చేరిన తర్వాత మన నియోజకవర్గం నుంచి ఎవరైతే ఎనభై తొమ్మిది మంది ఈ డిఎస్సిలో ఉద్యోగాలు దక్కించుకున్నారో వారందరినీ అభినందించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక పైనున్న అతిరథ మహారథులకు, వేదిక ముందున్న నూతనంగా ఉపాధ్యాయ కొలువుల్లో జాయిన్ అయిన డిఎస్సి అభ్యర్థులకు, వారి కుటుంబ సభ్యులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక ఆనందకరంగా, ఆహ్లాదకరంగా, సురక్షితమైన దీపావళిని అందరూ నిర్వహించుకోవాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముందుగా ఈరోజు ఎవరైతే ఇక్కడ నూతనంగా ఉపాధ్యాయులు అయినారో మీ అందరికీ కూటమి ప్రభుత్వం దీపావళి కానుక వారం రోజులు ముందుగానే ఇచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత డిఎస్సి నిర్వహణ ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. గతంలో నందమూరి తారక రామారావు గారు రెండో దఫా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా డిఎస్సి నిర్వహించారు. ఆ తర్వాత వరుసగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనేక సంవత్సరాల పాటు డిఎస్సి నిర్వహించడం జరిగింది. కొద్దిగా కాంగ్రెస్ హయాంలో జరిగిన అతి స్వల్పంగా మాత్రమే ఆ రోజు జరిగింది. అటువంటిది రెండు వేల పద్దెనిమిదిలో మరలా పెద్ద ఎత్తున డిఎస్సి నియామకాలు జరిగిన ద్వారా తర్వాత దాదాపు ఆరు సంవత్సరాల పాటు నిర్వహణ జరగల. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి నిర్వహించడమా, నేను వచ్చిన తర్వాత వారం రోజుల్లో మెగా డిఎస్సి నిర్వహించి మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, ఉద్యోగాలు ఇస్తానని ఒక తప్పుడు వాగ్దానం చేసి ఆ వాగ్దాన బంధాన్ని ఐదు సంవత్సరాలు కొనసాగించడం జరిగిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అనేక వాగ్దాన భంగాలు చేశారు, అన్నింటిలో ఇదొకటి ప్రధానమైనది. తర్వాత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొట్టమొదటి తొలి సంతకం డిఎస్సి నిర్వహణ పైన పెడతాను అని వారు స్పష్టమైన హామీ ఇవ్వడం, ఆ హామీకి అనుగుణంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధికారికంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మొట్టమొదటిగా డిఎస్సి ఫైల్ పైన సంతకం పెట్టిన సంగతిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రజలందరికీ ఇబ్బందికరంగా మారిన అనేక సమస్యల్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన వారు పెట్టడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ నిర్వహణ, ఇటువంటివి ఐదు విషయాలు తీసుకుని ఐదు విషయాలపైన మొట్టమొదటిగా సంతకం చేసి అన్న మాట ప్రకారంగా ఇవాళ మన విద్యాశాఖ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ గారు ఒక సమర్థవంతమైన విధానంలో, ఒక పారదర్శకమైన విధానంలో ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా నూట యాభై రోజుల్లో ఈ ప్రక్రియనంతా పూర్తి చేయడం అనేది విశేషంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగంలో కొన్ని సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మహానుభావుడు మీ అందరికీ ఆరాధ్యుడు, దేశ ప్రజలందరికీ ఆరాధ్యుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి మీ అందరికీ తెలుసు. ఒక ఉపాధ్యాయుడు అత్యున్నత శిఖరాన్ని అధిరోహించి ఇవాళ ఉపాధ్యాయులందరికీ తలమానికంగా ఉన్న వారి పేరు మీద ఇవాళ కొన్ని కార్యక్రమాలు చేసే విధంగా విద్యా వ్యవస్థలో, అదేవిధంగా మరొక ఉపాధ్యాయుడు రాష్ట్రపతి పీఠాన్ని అధిరోహించిన వ్యక్తి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం, వారి పేరు మీద ఇవాళ విద్యా వ్యవస్థలో కొన్ని కార్యక్రమాలు, మన ప్రాంతానికి చెందిన అన్నదాత డొక్కా సీతమ్మ గారి పేరు పైన కొన్ని కార్యక్రమాలు చేస్తూ గత ఐదు సంవత్సరాలు చూసాం. విద్యా వ్యవస్థలో చూసినా, అన్నదాతకు సంబంధించిన కార్యక్రమాల్లో చూసినా, ఎక్కడ చూసినా ఒకటే బొమ్మ కనిపించేది మనకి. చివరికి పట్టాదారు పాస్ పుస్తకాల మీద కూడా కేంద్ర ప్రభుత్వ నిబంధనలకి అనుగుణంగా పట్టాదారు పాస్ పుస్తకాలపైన ఏ వ్యక్తి ఫోటో ముద్రించడానికి వీల్లేదు, ఒక్క ప్రభుత్వం యొక్క రాజముద్ర మాత్రమే ముద్రించాలి.
అటువంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తన బొమ్మ ముద్రించుకొని ఆ పట్టాదారు పాసు పుస్తకానికి ఉన్న విలువను కూడా తీసేసిన సంగతిని ఈ సందర్భంగా మీ అందరూ గ్రహించాల్సిన అవసరం. ఇవాళ దానికోసం ఏదైతే ఎంత ఖర్చు పెట్టారో ఇవాళ అది నిరర్థకంగా మారింది. అదేవిధంగా రీసర్వే పేరుతో సర్వే రాళ్ళు పెట్టి ఆ సర్వే రాళ్ళ పైన బొమ్మలు వేసుకుని దాదాపు ఏడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది కూడా నిరర్థకంగా మారిన పరిస్థితిని చూసాం. మరో పక్కనే సచివాలయ వ్యవస్థకి రూపకల్పన చేసి ఆ గ్రామ సచివాలయాలకి పార్టీ రంగులేసి సాక్షాత్తు హైకోర్టు చేవాట్లు పెట్టిన తర్వాత మరలా వాటికి రంగులు మారిస్తే మొదటి రంగులు వేసినందుకు మూడు వేల కోట్లు, రెండవసారి రంగులు మార్చినందుకు మూడు వేల కోట్లు, ఆరు వేల కోట్ల రూపాయలు నిరర్థకంగా మారిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రచార పిచ్చితో అనేక కార్యక్రమాలు చేపట్టి చివరికి విద్యా వ్యవస్థలో పిల్లలకి ఇచ్చే బెల్టులు, పిల్లలకి ఇచ్చే పుస్తకాలు, చివరికి పిల్లలకి ఇచ్చే కోడిగుడ్ల పైన కూడా బొమ్మలు వేసుకున్న పరిస్థితిని మనం చూసాం. దానికి భిన్నమైన వాతావరణంలో ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని గుర్తు చేస్తూ, అబ్దుల్ కలాం గారిని గుర్తు చేస్తూ, డొక్కా సీతమ్మ గారిని గుర్తు చేస్తూ వ్యక్తి ఆరాధనకి విద్యా వ్యవస్థలో తావు లేదనే విధంగా ఇవాళ నారా లోకేష్ గారి సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అదందరం మనం ఆమోదించాల్సిన విషయం అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మనకి భారతీయ సనాతన సంస్కృతిలో గురువుకి అత్యుత్తమమైన స్థానం. ఇవాళ మీరు ఆ స్థానాన్ని అధిరోహించారు. ఉత్కృష్టమైన స్థానాన్ని అధిరోహించిన మీ జీవన విధానం కానీ, మీరు విద్యార్థులకి బోధించే విధానం కానీ ఉత్కృష్టమైనదిగా ఉండాలనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ మీ స్థాయి నుంచి మీరు దిగి విద్యార్థి స్థాయిలో బోధన చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క మనస్తత్వం, ఒక్కో విద్యార్థిది ఒక్కో వేవ్ లెంగ్త్ ఉంటుంది. అన్ని వేవ్ లెంగ్త్లతోని మీరు అనుసంధానం చేసుకొని వారిని అత్యుత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దడంలో మీ పాత్ర అనన్యమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటి మహోన్నతమైన పాత్ర ఇవాళ సమాజంలో మీ అందరికీ దక్కిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. సమాజంలో మిగిలిన వృత్తులు, మిగిలిన ఉద్యోగాలు వేరు. ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా అమూల్యమైంది, వెలకట్టలేంది. మీకు పని చేయడానికి కానీ, మీకు ఆత్మసంతృప్తి చెందే వరకు మీ వృత్తిలో మీరు మీ వృత్తి ధర్మాన్ని పాటించడం కోసం, చాలా విశాలమైన ప్రయోజనాలు సాధించడం కోసం మీకు పెద్ద స్కోప్ ఉంది. దాన్ని వినియోగించుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కొంతమంది ఉపాధ్యాయుల్ని చూస్తూ ఉంటే ఉపాధ్యాయ వృత్తి ఈ విధంగా కూడా చేస్తున్నారా అనే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక మూస బాణీకి అలవాటు పడి ఏదైతే ప్రపంచంలో అధునాతనమైన పద్ధతిలో, సాంకేతిక పద్ధతుల్లో మార్పులు వస్తూ ఉన్నాయో ఆ మార్పులను గ్రహించాల్సిన అవసరం ముందుగా మీ పైన ఉంది. దాన్ని విద్యార్థులకి బోధించాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. పాఠ్య పుస్తకాల్లో ఏదైతే ఉందో అది బోధించడం వరకే మీ పాత్ర పరిమితం కాదు. సమాజం మారుతున్న తీరు పట్ల, సమాజానికి అవసరమైన వాటిని కూడా బోధించడం పట్ల మీరు శ్రద్ధ వహించాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ విద్యా బోధనతో పాటు నైతిక విలువలు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. భారతీయ సనాతన సంస్కృతి గురించి ఇవాళ ప్రపంచం అంతా మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఏదైతే మనకి వేదాల దగ్గర నుంచి, ఉపనిషత్తుల దగ్గర నుంచి నిక్షిప్తమై ఉన్న, నిగూఢమై ఉన్న విషయాల్ని బయటకు తీసుకురావడం కోసం ఇవాళ మంది అనేక మంది విదేశీయులు ఇవాళ భారతదేశానికి వచ్చి సంస్కృతం అభ్యసించే పరిస్థితి వచ్చింది. ఒకే ఒక ఉదాహరణ చెప్తా మీకు. ఇవాళ జపాన్ నుంచి అధికారికంగా జపాన్ ప్రభుత్వం కొంతమందిని భారతదేశానికి పంపిస్తూ ఉంది సంస్కృతం నేర్చుకోవడం కోసం. ఎందువల్ల వాళ్ళకి సంస్కృతం నేర్చుకోవాలని జపాన్ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉందనేది ఒక్కసారి ఆలోచన చేస్తే, వైద్య విద్యకు సంబంధించిన నిగూఢమైన రహస్యాలు వేదాల్లో ఉన్నాయి. అవి తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా సంస్కృత పరిజ్ఞానం ఉండాలి. కాబట్టి సంస్కృతం నేర్చుకోవడం కోసం ఇవాళ జపాన్ ప్రభుత్వం ఇక్కడికి అధికారికంగా ఇవాళ టీములు పంపించే పరిస్థితి వస్తూ ఉంది. అంత అత్యద్భుతమైంది మన భారతీయ సంస్కృతి. ఆ సంస్కృతి పట్ల మీరు పిల్లలకి ఆసక్తి కలిగించాలి. భారతదేశం పట్ల దేశభక్తిని కలిగించడంలో మీరు ప్రధాన పాత్ర పోషించాలి.
ఇవాళ పక్క దేశాలు భారతదేశాన్ని చూసి అసూయపడే పరిస్థితికి మనం చేరుకున్నాం. అటువంటి పరిస్థితిలో మనందరం విదేశాల వైపు మళ్లకుండా మన సంస్కృతి సాంప్రదాయాన్ని పరిరక్షించుకునే దిశగా మన భారతదేశం ఔన్నత్యాన్ని సమగ్రతని కాపాడే విధంగా మీ అందరూ కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనం విదేశీ సంస్కృతి పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటే విదేశీయులు భారతీయ సంస్కృతి పట్ల ఆకర్షితులవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధానం కాకుండా ఈరోజు మీ అందరూ దానిలో ప్రధాన పాత్ర పోషించాలి. విద్యార్థుల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో మీ వంతు పాత్ర మీరు పోషించాలి. ఇవాళ ప్రభుత్వం మీకు ఒక గురుతరమైన బాధ్యతనిచ్చింది. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటా ఉన్నా. ఇవాళ అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి నిర్వహించిన తర్వాత మరలా రెండో డిఎస్సికి ఇవాళ ప్రభుత్వం తయారుగా ఉంది. లోకేష్ గారు అప్పుడే ప్రకటించారు, జనవరిలో మరలా నోటిఫికేషన్ ఇస్తాం రెండో డిఎస్సికి అని. ఇవాళ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి ఇవాళ ఉద్యోగ అవకాశాలు దొరికినాయి. అంటే మీ కుటుంబాలకి ఒక భరోసా ఏర్పడింది. పదహారు వేల కుటుంబాలకి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా భరోసా కల్పించిన ఘనత నారా లోకేష్ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా మీకు తెలియజెప్పాల్సింది, ఒక పక్క కూటమి ప్రభుత్వం ఈ విధంగా మెగా డిఎస్సి పారదర్శకంగా నిర్వహించి తద్వారా మీ అందరికీ ఉద్యోగాలు కల్పించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే తన హయాంలో నిర్వహించలేని జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెగా డిఎస్సి ప్రక్రియ పైన ఇరవై నాలుగు కేసులు కోర్టులో వేయడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా మీరు గ్రహించాల్సిన అవసరం ఉంది. అంటే ఆయన ఎటువంటి వ్యక్తో ఒక్కసారి ఆలోచన చేయండి. తను పెట్టలేడు, పెట్టేవారిని పెట్టనివ్వడు అన్న సామెత. ఆ ఇరవై నాలుగు కేసుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం, అనేక రకాలైన తప్పుడు విష ప్రచారాలు కూడా నిర్వహించడం జరిగింది. అవన్నిటినీ ధీటుగా ఎదుర్కొని నూట యాభై రోజుల వ్యవధిలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన ఘనత నారా లోకేష్ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరు ఒక అత్యుత్తమైన ఉపాధ్యాయ వృత్తిలో చేరిన తర్వాత మన రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు, భారతదేశంలో జరుగుతున్న విషయాలు, ప్రపంచంలో జరుగుతున్న విషయాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ భారతదేశం ఆర్థిక రంగంలో నాలుగో స్థానానికి చేరుకుంది. అందుకోసమే ఆ స్థానం నుంచి మూడో స్థానానికి రావడం కోసం కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. అతి తొందరలోనే ఆ స్థానాన్ని మనం ఆక్రమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇవాళ అనేక అగ్రరాజ్యాలు భారతదేశం పట్ల అసూయతో భారతదేశాన్ని అణగదొక్కాలని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ మనం ముందుకు ఎదుగుతూ ఉన్నాం. ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది, లైక్ మైండెడ్ లీడర్స్ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటే మనస్తత్వం ఉన్న వ్యక్తులు. అభివృద్ధి చెయ్యాలి, అభివృద్ధి సాంకేతిక రంగంలో కూడా భారతదేశాన్ని అభివృద్ధి చెందించాలి అని నరేంద్ర మోడీ గారు ఆశిస్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాంకేతిక రంగంలో ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పటికి ఇక్కడ మరి అభ్యర్థులుగా ఉన్నవాళ్ళు చాలామంది జన్మించి ఉండకపోవచ్చు. ఆనాడు హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఆనాటి కాంగ్రెస్ నాయకులు విమర్శించారు, దీనివల్ల కూడు పెడుతుందా, ఇది ఎందుకు ఉపయోగం, ఇన్ఫ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎందుకు ఉపయోగం అని మాట్లాడారు. ఇవాళ హైదరాబాద్ కేంద్రంగా పదిహేను వందల IT కంపెనీలు నడుస్తూ ఉన్నాయి. తొమ్మిది లక్షల మంది IT ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. దానిలో ప్రధానమైన పాత్ర తెలుగువారిది. మరి వీరందరూ ఆర్థికంగా ఏ స్థాయికి వెళ్ళారో మీకు తెలుసు. ఆ కుటుంబాలు ఆర్థికంగా ఏ స్థాయికి వెళ్ళారో తెలుసు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయింది. అభివృద్ధి చెందిన ప్రాంతం అంతా తెలంగాణకి వెళ్ళింది. మొదటి ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న వనరులను కూడగట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు. అమరావతి నిర్మాణం చెయ్యాలి, పోలవరం నిర్మాణం చెయ్యాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రజల్ని వంచించి జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వచ్చి ఇవాళ దాదాపు పది పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఈ రాష్ట్రానికి సమకూర్చి వెళ్ళిపోయిన ఘనుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మరలా కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, సంపద సృష్టించాలి, దాన్ని పేదలకు పంపిణీ చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి, మరోపక్క సంపద సృష్టించబడాలి, ఆ సంపదని పేదలకి ప్రయోజనం చేకూర్చడానికి ఉపయోగించాలనేది. సాంకేతిక రంగంలో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెందించాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ మీరు చూశారు, గూగుల్ ఏదైతే ఇంటర్నేషనల్ కంపెనీ ఉందో ఆ గూగుల్ ఇవాళ వైజాగ్ కేంద్రంగా దాని డేటా సెంటర్ పెట్టడానికి ముందుకు వచ్చింది. Artificial intelligence data centre. ప్రపంచంలో అమెరికా తర్వాత మరలా ఇక్కడ ఏర్పడబోతా ఉంది. అది దాన్ని కూడా ఇవాళ రాజకీయం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచన చేసేది ఉద్యోగాలంటే బ్రాందీ షాపుల దగ్గర ఉద్యోగాలు, సచివాలయాల్లో ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు కాదు. ఎవరి స్థాయికి తగినట్టుగా, ఎవరి చదువుకి అర్హత ఉన్నట్టుగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇవాళ మీ అందరూ ఏ విధమైన అర్హత కలిగి ఉన్నారో ఆ అర్హతకు తగినట్టుగా ఉపాధ్యాయ అవకాశాలు కల్పించారు. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, కంప్యూటర్ రంగంలో కానీ నిష్ణాతులైన వారికి ఆయా రంగాల్లో ఉద్యోగాలు ఇప్పించాలి. అందుకోసం ఇవాళ భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఇవాళ అంతర్జాతీయ ఖ్యాతి పొందేలాగా విశాఖలో గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ని ఏర్పాటు చేయడం అనేది జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాని విశిష్టత ఒక్కసారి మనం తెలుసుకుంటే ఇవాళ పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడతా ఉన్నారు. అంటే దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడి. ఇవాళ అంతర్జాతీయంగా విశాఖపట్నం ఖ్యాతి ఎక్కడికో వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్ ఎక్కడుందో తెలియని పరిస్థితి నుంచి గత నాలుగు రోజులుగా ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. వాల్ స్ట్రీట్ లాంటి పత్రికలు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కీర్తిస్తూ ఉన్నాయి. సాధారణంగా ఆ పత్రికలు ఎవరి గురించి ఆర్టికల్స్ రాయవు. అటువంటి వాళ్ళు బిజినెస్ స్టాండర్డ్స్ కానీ, వాల్ స్ట్రీట్ జర్నల్ కానీ, ఇటువంటి అంతర్జాతీయ పత్రికలన్నీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ యొక్క కీర్తిని ఘనంగా చాటుతున్నాయి. మరి మరో పక్క దానిపైన విష ప్రచారం మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మా హయాంలోనే మేము ఒప్పందం చేసుకున్నాం, ఇప్పుడు గొప్ప కాదు అని. వారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. రెండు రోజుల క్రితం తమిళనాడు అసెంబ్లీలో చర్చ జరిగింది. ఎవరైతే గూగుల్ ప్రతినిధి ఉన్నారో సిఇఓ సుందర్ పిచాయ్, ఆయన తమిళనాడుకు చెందిన వ్యక్తి. తమిళనాడులో ప్రతిపక్ష నేతలు ముఖ్యమంత్రి గారిని ఒకటే ఒకటి అడిగారు, తమిళనాడుకు చెందిన వ్యక్తి సీఈఓగా ఉన్న కంపెనీ దాని డేటా సెంటర్ను ఆంధ్రప్రదేశ్లో పెడతా ఉంటే తమిళనాడు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, తమిళనాడులో ఎందుకు అవకాశం ఇవ్వలేదని ప్రశ్నించారు. మరోపక్క కర్ణాటకలో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అక్కడ ప్రతిపక్ష నాయకులు అక్కడ ప్రశ్నించారు.
మరి ఇవాళ సాక్షాత్తు సుందర్ పిచ్చై ఆయనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారి సమర్థతకి, లోకేష్ గారు అందించిన సహకారానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఈ డేటా సెంటర్ను పెడుతున్నామని. ఇవన్నీ వాస్తవాలు ఇలా ఉంటే దాన్ని వక్రీకరించడానికి ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత సఖ్యంగా ముందుకు వెళుతున్నాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఏదైతే లోకేష్ గారు ఇక్కడ పెట్టాలని ప్రయత్నం మొదలుపెట్టారో ఆ ప్రయత్నంలో గూగుల్ వాళ్ళు ఒక కోరిక కోరారు. ఏదైతే భారతదేశంలో ఉన్న IT చట్టాల్లో కొన్ని మార్పులు చెయ్యాలి, ఆ మార్పులు అనుగుణంగా వస్తే మేము అక్కడ డేటా సెంటర్ పెడతామని అంటే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు అటు నిర్మలా సీతారామన్ గారికి, అశ్విని వైష్ణవ్ గారికి ఇద్దరికి విశదీకరించి ప్రధానమంత్రి గారికి చెప్పి ఆ IT చట్టంలో ఏదైతే మార్పులు వారు కావాలని కోరినవి కేంద్ర ప్రభుత్వం వాటిని చేపట్టింది. సత్వరమే వాళ్ళు ఆమోదించి వాళ్ళ విశాఖలో ఈ డేటా సెంటర్ని పెట్టడం జరుగుతూ ఉంది. ఇది ఒక విధంగా అంతర్జాతీయంగా భారతదేశ ఖ్యాతితో పాటు ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని ఈ ముగ్గురు నాయకులు కలిసి పెంచారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
Thank you thank you thank you M L A గారు, thank you.